నమస్తే అండి, నా పేరు రమణి. నేను నాగారం నుంచి మాట్లాడుతున్నాను. నాకు ఎంతో ఇష్టమైన బాబా పాట పాడుతున్నాను నేను. ఎంతెంత దయ నీది ఓ సాయి, ఎంతెంత దయ నీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయ నీది ఓ సాయి, ఎంతెంత దయ నీది ఓ సాయి. తొలగించినావు వ్యాధుల ఊదితో, వెలిగించినావు దివ్వెలు నీటితో, తొలగించినావు వ్యాధుల ఊదితో, వెలిగించినావు దివ్వెలు నీటితో, నుడులకు అందవు నుతులకు పొంగవు, నుడులకు అందవు నుతులకు పొంగవు, పాపాలు కడిగేసే పావన గంగవు, ఎంతెంత దయ నీది ఓ సాయి, ఎంతెంత దయ నీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయ నీది ఓ సాయి. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు, భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు, అణువున నిండిన బ్రహ్మాండంలా, అణువున నిండిన బ్రహ్మాండంలా, అందరిలో నీవే కొలువున్నావు, ఎంతెంత దయ నీది ఓ సాయి, ఎంతెంత దయ నీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయ నీది ఓ సాయి. ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై, ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై, మారుతి నీవే గణపతి నీవే, మారుతి నీవే, గణపతి నీవే, సర్వదేవతల నవ్యాకృతి నీవే, ఎంతెంత దయ నీది ఓ సాయి, ఎంతెంత దయ నీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయ నీది ఓ సాయి. ఓం సాయిరామ్, జై గురుదేవ్. ఓం సాయిరామ్. ముందుగా బాబా కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నా లైఫ్లో బాబా దయ వల్ల జరిగిన కొన్ని సంఘటనలు మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. బాబా గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. చెప్పిన కొలది ఎన్నో విషయాలు మన చిన్నప్పటి నుంచి కొన్ని సంఘటనలు గుర్తొస్తూనే ఉంటాయి. చెప్పిన కొలది ఆ బాబా అనుభూతులు అనేవి చెప్పాలనిపిస్తూనే ఉంటుంది. కానీ అందులో కొన్ని విషయాలు మాత్రం మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. నా చిన్నప్పటి నుంచి నేను బాబానే తలుస్తాను. ఏ పని చేసినా కూడా గురువారం రోజే మొదలు పెడతాను. అట్లీస్ట్ ఒక వస్తువు కొన్నా అది గురువారం రోజే ఓపెన్ చేస్తాను. అంటే బాబా మీద మాకున్న అంత ప్రేమ అన్నమాట. బాబానే ఎప్పుడు కొలుస్తూ ఉంటాము. మా పాప బాగా చదువుతుంది, మా బాబు కూడా చాలా బాగా చదువుతాడు. ఆ బాబా దయ వల్ల ఇద్దరూ మంచి మెరిట్తో పాస్ అయ్యారు. రీసెంట్గా మా పాపకి మంచి జాబ్ వచ్చింది. అలాగే మా బాబుకి మంచి ర్యాంక్ కూడా వచ్చింది. ఇద్దరూ స్టడీలో మంచిగా చదువుతారు. రీసెంట్గానే నేను షిరిడి వెళ్ళాను. జూను 21న షిరిడి వెళ్ళి వచ్చాను. మాకు వీలైనప్పుడల్లా మేము షిరిడి వెళ్తూ ఉంటాము. ఇంట్లో కూడా నేను బాబా భజన చేస్తూ ఉంటాను. నాకు వీలు కుదిరినప్పుడల్లా పిల్లలతో కానీ పెద్దలతో కానీ అందరినీ పిలిచి ఇంట్లో కొంచెం ప్రసాదం చేసి 10 మందికి పంచిపెడుతూ ఉంటాను. బాబాను తలుచుకొని లేని రోజంటూ ఉండదు. ప్రతిరోజు ఆ బాబా నామజపం చేస్తూనే ఉంటాం మేము. కానీ ఇంత జరిగినా కూడా ఒకానొక సందర్భంలో మాకు ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఆ విషయం నుంచి కోలుకోవడం చాలా టైం పట్టింది. ఒక అనుకోని సంఘటన మా ఫ్యామిలీలో జరిగింది. అదేమిటంటే, మా బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నప్పుడు ఒక మేజర్ యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో బాబు చావు అంచుల వరకు వెళ్ళొచ్చాడు. డాక్టర్స్ అయితే 3 రోజుల వరకు చెప్పలేమని కూడా చెప్పారు. మాకేం చేయాలో అర్థం కాలేదు. ఏంటి ఈ పరీక్ష బాబా అని తలుచుకున్నాము. తండ్రి బాబా, మా బాబుని సేవ్ చేస్తే మీ షిరిడి వస్తాం తండ్రి, ఏంటి పరీక్ష అనుకున్నాము. వెంటనే డాక్టర్స్ 3 రోజుల వరకు చెప్పలేమన్న డాక్టర్స్ నేను మొక్కుకున్న వెంటనే ఇమీడియట్లీ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు. ఎంతో హ్యాపీ ఫీల్ అయ్యాం. ఆ బాబాని చాలా నమస్కరించుకున్నాం. తండ్రి నీ వల్లే మా బాబు సేవ్ అయ్యాడు అనుకున్నాం. ఈ విషయాన్ని మేము జీవితంలో మర్చిపోలేము. మా బాబు పూర్తిగా కోలుకున్న తర్వాత షిరిడి వెళ్ళి దర్శించుకున్నాము. అలాగే మాకు వీలైనప్పుడల్లా మేము షిరిడి వెళ్తూ ఉంటాము. రీసెంట్గానే జూన్ 21న బాబా దర్శనం చేసుకుని వచ్చాము. ఆ బాబా దయ వల్ల అన్నీ మంచిగానే జరుగుతున్నాయి. మనకి ఎటువంటి కష్టమైనా కృంగిపోకుండా బాబాని తలుచుకుంటే అది సునాయాసంగా ఈజీగా సాల్వ్ అవుతుంది. అలాగే ఆ బాబా ఆశీస్సులు కూడా మీ అందరి యందు ఉండాలని నేను సెలవు తీసుకుంటున్నాను. ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.